పిల్లల్ని తండుకుపోతుందో అని మెడ ఎత్తి పెట్టి ఆకాశం వంక చూస్తూ కో అంటూ ఒకవేళ గ్రద్ద వస్తే రెండు రెక్కలు ఎత్తి పెట్టి పిల్లలన్నింటినీ రెక్కల కిందకి తెచ్చేసుకుని రెక్కలు ముడిచేసి కంఠం ఎత్తి పెట్టి ముందు నా కంఠాన్ని కోసేసి అప్పుడు నా పిల్లల్ని చెనకు అని గ్రద్దకి ఎదురు తిరుగుతుంది ఒక కోడికి ఎవరు నేర్పారు తన పిల్లల్ని కాపాడుకోమని స్త్రీ ప్రాణి కోడి పుంజుకు లేదు ఈ లక్షణం కోడి పెట్టకుంది లక్షణం ఆడ కుంది లక్షణం ఆడ పంది కుంది లక్షణం స్త్రీ ప్రాణి ఎక్కడ ఉన్న లోకంలో బిడ్డల్ని కడుపులో పెంచుకోవడం కడుపుని గర్భాలయం చేయడం కన్న బిడ్డలకి పాలిచ్చి పెంచి పెద్ద చేయడం అంత అవ్యాజానురాగంతో స్త్రీ చేసేటటువంటి త్యాగం లేకపోతే ఈ సమాజం లేదు భగవంతుడి మీద తప్ప అన్యం మీద స్తోత్రం చెయ్యని శంకరాచార్యుల వారు తండ్రి మీద కూడా చెప్పల అమ్మ మీద మాత్రం ఐదు శ్లోకాలు చెప్పారు ఐదు శ్లోకాల్లో ఒక శ్లోకంలో అంటారు ఆస్తాంతావదీయం ప్రసూతి సమయే దుర్వార శివుల వ్యధ తనుశోషణం మలమయీ శయ్యాచ సంవత్సరి ఏకస్యాపి నగర్భారణ భర క్లేశ్షమా దాతుం నిష్కృతి ఉన్నతోపితనయత్తస్య జనన్యై నమ అంటారు తొమ్మిది నెలలు కడుపు పెద్దదై వికారమును పొంది తాను వంగలేక పని చేసుకోలేక అంటే ఆహారం సహించక ఎంతో కష్టపడి తాను మరణ సదృశమైనటువంటి వేదన పొంది అన్ని నిప్పులు పడి బిడ్డని ప్రసవించి ఆ బిడ్డకి పాలిచ్చి పెంచి పెద్ద చేసి ఏడాది పాటు చలికాలం లేదు వర్షాకాలం లేదు మంచంలోనే మలమూత్ర విసర్జన చేస్తే ఆ మలమూత్రములను తుడిచి కడిగి బిడ్డని రక్షించి తాను ఉపవాసాలు చేసి చిట్ట చివరికి అవసరమైతే పిల్లవాడు ఎంత పెద్దవాడైనా వాడికి ఏదైనా కించి తనారోగ్యం కలిగిందంటే భయం వేసినటువంటి మనసుతో నాయుర్దాయం కూడా నువ్వే పోసుకొని బ్రతుకని అనగలిగినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఉంటే అది అమ్మ ఒక్కతే అందుకే అమ్మ లాంటి ప్రాణి లోకంలో లేదు శాస్త్రాలు కూడా మొట్టమొదటి నమస్కారం ఎవరికి చేయించాయి అంటే మాతృదేవోభవ మాతృదేవోభవ అంటే భగవంతుడు అమ్మ రూపంలో ఉన్నాడు అని కాదు దాని అర్థం అమ్మయే భగవంతుడై ఉన్నది భగవతి అమ్మ అమ్మ భగవంతుడు రెండు కాదు ఎందుకనంటే ప్రాణం పోయేటప్పుడు కూడా ఎక్కడ కొడుక్కి ఇబ్బంది కలుగుతుందోనని కొడుక్కి ఇబ్బంది కలగకుండా వాడికి ఏ విధమైనటువంటి క్లేషము పొందకుండా తాను వెళ్ళిపోవాలని తల్లి కోరుకుంటుంది సభలో చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ నేను ఉద్యోగం చేసిన రోజుల్లో నాతో పాటు ఉద్యోగం చేసినటువంటి ఒక వ్యక్తి తల్లి ఆమెకి గుండె నొప్పి వస్తోందని తెలిసినా కొడుక్కి చెప్తే ఎక్కడ కొడుకు వైద్యానికి తీసుకెడతాడో ఎక్కడ కొడుక్కి చాలా డబ్బైపోతుందో ఆడపిల్లలు పెళ్లికి ఎదిగొచ్చారు మగపిల్లలు చదువుకుంటున్నారని చెప్పడం మానేసి కొడుకు నిద్రపోవడానికి వెళ్ళిపోతుంటే పిలిచి ఒక్కసారి ఇలా కూర్చొని తల తలపెట్టుకుంటానని ఒళ్ళో తలపెట్టుకుని నేను నిద్రపోయిన తర్వాత నువ్వు వెళ్ళి పడుకో అని అంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే ఆవిడ శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతుంది ఆ కొడుకు ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంటే కొంతసేపటికి తల్లి కదలటం లేదని వాడు కదిపి చూస్తే తల్లి శరీర త్యాగం చేసేసింది ఆ తర్వాత తెలిసింది తన భార్య చెప్పింది కొంచెం గుండెల్లో నొప్పిగా ఉందమ్మా బరూపం చేయలేకపోతున్నాను కానీ వాడికి మాత్రం నువ్వు చెప్పకుసుమా అని ఉట్టేయించు కోడలతో అది తెల్లంటే అమ్మ అంటే అంతటి ప్రేమైకమూర్తి మూర్తి అమ్మ లాంటి వ్యక్తి జీవితంలో ఇక దొరకదు జీవితంలో అన్నిటికన్నా పెద్ద నేరం ఏమిటంటే అమ్మకి చెప్పలేము అన్న పని మనం చేయడమే ఏ పని మనం చేస్తామో అది అమ్మకి చెప్పగలగాలి మీరు ఏ పని చెయ్యండి ఇది అమ్మకి నేను చెప్పలేను అన్న పని మీరు జీవితంలో ఎప్పుడూ చేయకూడదు భగవంతుడెంతో అమ్మ అంతే మీరు మహాత్ములైన వారి ఎవరి జీవిత చరిత్ర పరిశీలించండి అమ్మకి నమస్కారం చెయ్యకుండా అమ్మ గొప్పతనం చెప్పకుండా లేరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రాతస్మరణీయులు టంగుటూరి ప్రకాశం పంతులు గారు తన జీవిత చరిత్రలో వ్రాసుకున్నారు తాను మిడిల్ స్కూల్లో ప్రవేశించినప్పుడు మూడు రూపాయలు జీతం కట్టలేకపోతే ఇరవై ఐదు మైళ్ళ దూరం నడిచి వెళ్ళి వాళ్ళ బావగారిని అప్పడిగితే ఆయన దగ్గర కూడా డబ్బు లేకపోతే మళ్ళీ ఇరవై ఐదు మైళ్ళు వెనక్కి తిరిగి వచ్చి అమ్మ అప్పు దొరకలేదు బావగారి దగ్గర కూడా లేవుట నేను చదువు మానేస్తానంటే అప్పటికే ఆ తల్లికి ఉన్నది ఒకే ఒక్క పట్టు చీర ఆ పట్టు చీర పట్టుకెళ్ళి ఆ రాత్రికి రాత్రి తాకట్టు పెట్టి ఆవిడ ఆ డబ్బు పెట్టి పట్టుకొచ్చి చదివిస్తే ప్రకాశం పంతులు గారు బ్యారిస్టర్ అయ్యి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు ఆయన తన జీవిత చరిత్రలో అమ్మ గురించి అంత గొప్పగా వ్రాసుకున్నారు ఏపీజే అబ్దుల్ కలాం గారు ఆయన పేరు చెప్తే పిల్లలు పరవశించిపోతారు కాకినాడలో ఒకసారి నేను గోశాలకు వెడుతుంటే సాయంకాలం వేళ పిల్లలు స్వచ్ఛందంగా అదేం ఎవ్వరూ నిర్వహించింది కాదు వాళ్ళంతట వాళ్ళుగా బయటికి వచ్చి కొవ్వొత్తులు పట్టుకుని వెడుతున్నారు కొంతమంది నాకు ఏమిటి ఇక్కడ ఏమీ కనపట్టం లేదు ఇక్కడ ఏమి నినాదాలు లేవు నడిపిస్తున్న వాళ్ళు లేరు పిల్లలు ఎందుకు కొవ్వొత్తులు పట్టుకుని వెళ్తున్నారని నేను వాళ్ళని అడిగాను ఏమ్మా ఎందుకు అడుతున్నారని మహానుభావుడు అబ్దుల్ కలాం గారు శరీరం విడిచిపెట్టేశారండి అందుకని కొవ్వొత్తులు పట్టుకుని ఎడుతున్నా ఉన్నారు నేను ఈ మధ్య కాలంలో ఒక నాయకుడు వెళ్ళిపోతే ఒక వ్యక్తి మరణిస్తే పిల్లలు స్వచ్ఛందంగా కొవ్వొత్తులు పట్టుకుని వెళ్ళడం చూసింది అబ్దుల్ కలాం గారి విషయంలో చూశాను అటువంటి అబ్దుల్ కలాం గారు వింగ్స్ ఆఫ్ ఫైర్ అని ఇంచుమించు తన జీవిత చరిత్ర ఆ పుస్తకంలో వ్రాసుకున్నారు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో గోధుమలు రేషన్లో దొరుకుతున్నటువంటి రోజుల్లో అమ్మగారు రొట్టెలు ఒత్తి పిల్లలందరికీ పెడుతుంటే అందరి తలో నాలుగు రొట్టెలు తినాలి ఆ రోజు రొట్టె కూర బాగుందని కలాం గారు ఇంకో రొట్టె వేయి ఇంకో రొట్టె వేయి అని తిన్నారు అప్పటికి చిన్నవారు చదువుకుంటున్నారు ఇంకో రొట్టె వెయ్యని తినేస్తే అన్నగారు వచ్చి నువ్వు రొట్టెలు ఎక్కువ తినేసావు రెండో ప్రపంచ యుద్ధం జరుగుతోంది రేషను గోధుమలు దొరకట్లేదు అమ్మకి రొట్టెలు లేవు నీకు పెట్టేసింది అలా తినచ్చా అన్నారు అమ్మకి తినవలసిన రొట్లు తాను తినేశానన్న న్యూనతాభావంతో గారు వలవలా ఏడుస్తుంటే తల్లిగారు వచ్చి గట్టిగా కౌగులించుకొని నాన్న నువ్వు తింటే నేను తిన్నట్టేరా నాకు చాలా సంతోషంగా ఉంది అంది మా అమ్మ అమ్మ ఒక రోజు వస్తుంది ఆ రోజు ఈ కలాం ఈ శరీరాన్ని విడిచిపెట్టి నీకు నమస్కారం చేయడానికి వస్తాడు ది డే ఆఫ్ ద ఫైనల్ జడ్జిమెంట్ అని ఆయన ఆ రోజు నువ్వు ఏ అన్నం కూడా తినడం మానేసి పెట్టి నన్ను పెంచి పెద్ద చేశావో ఈ శరీరంతో ఈ మేధస్సుతో నేను దేశ సేవ చేసి కృతార్థుడనై ఆ కన్నా కొడుకు అని నీకు కీర్తి తెచ్చి వచ్చి నీ పాదములకు నమస్కరిస్తానని రాసుకున్నారు అమ్మకి అబ్దుల్ కలాం గారు ఇచ్చినటువంటి గౌరవం అంత గొప్పది మహాత్ముల జీవితాలు ఎవరివి మీరు చదవండి